Hi friends, welcome to my channel. అందరికీ good morning friends, all friends good morning. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ఎంత దిగుమతి అయింది అనేది తెలుసుకోవచ్చు. అలాగే తెలుసుకునే ముందు ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అలాగే ఈ మదనపల్లి మార్కెట్లో లెవెన్ గ్రేడ్ బాక్సులు కదా ఫ్రెండ్స్. అలాగే సరుకు అయితే కనుక నిన్నటికి నిన్నట్లాగే ఉంది ఫ్రెండ్స్, ఏమీ తగ్గలేదు, ఏమీ పెరగలేదు. నిన్న ఎంత ఉందో ఈరోజు కూడా అంతే ఉంది. కాకపోతే ఇంకా కొద్దిగా స్వల్పంగా పెరిగినట్లే అనిపిస్తుంది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి సరుకు దిగుమతి తక్కువ వస్తుందేమో అని అనుకున్నారు చాలా వరకు. అయినా కానీ వర్షాలు పడినా కానీ సరుకు అనేది ఈక్వల్గానే వచ్చింది. ఈ బాగ్లేష్ మండీ లైన్ కానీ, ఈ పీజీఆర్ లైన్ కానీ అన్ని మండీలకి సరుకు అనేది రోజు ఎలా వచ్చిందో ఈ రోజు కూడా దిగుమతి అయితే అలాగే అయింది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక నూట ఎనభై నూట ఎనభై ఐదు వరకు అయితే టాప్ ధరలో పోయింది ధరలు అనేది. ఈరోజు ఎంత పోతుందో చూడాలి ఫ్రెండ్స్. ధరలు అనేది చాలా స్లోగా వెళ్తున్నాయి అన్ని మండీల్లో కూడా.